దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ దేవుని పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యమైన బైబిల్ నుండి మనము కీర్తన గ్రంథం 146వ కీర్తన 7, 8, 9 వచనాల మీద ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. 7వ వచనములో మనము రెండు భాగాలుగా విన్నాం. మొదటి భాగము బాధపరచబడు వారికి ఆయన న్యాయము తీర్చును అని. రెండవ భాగముగా ఆకలిగొనిన వారికి ఆహారము దయచేయును. మూడవ భాగముగా ఈ దినము మనము విందాం. దేవుని వాక్యంలోంచి 146వ కీర్తన 7వ చరణం చదివి ధ్యానం చేద్దాం. బాధపరచబడు వారికి ఆయన న్యాయము తీర్చును, ఆకలిగొనిన వారికి ఆహారము దయచేయును, యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రభునందు సోదరి సోదరులారా, దేవుని వాక్యమైన బైబిల్లో రాయబడిన మాట ప్రకారంగా మనము ఆలోచన చేస్తే ఆయన విడిపించువాడు అని, ఆయన తప్పించువాడు అని, ఆయన కాపాడువాడు అని, ఆయన సంరక్షించువాడు అని, ఆయన పోషించువాడు అని, న్యాయము తీర్చువాడు అని ఆయన గురించి చాలా సంగతులు మనకు కనిపిస్తాయి. ఆయన యందు విశ్వాసం ఉంచిన మనల్ని దేవుడు ఏ విధంగా కాపాడుతాడో, పోషిస్తాడో, తప్పిస్తాడో, విడిపిస్తాడో ఈ వచనాలు, ఈ మూడు వచనాలు మనకు దాదాపుగా ఒక 8 సంగతులు బయలుపరుస్తాయి. అందులో నుండి మూడవ మాట మనం ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. అదేమిటంటే యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును అని.
మనకు అర్థం కావడానికి దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 25వ వచనాన్ని మనం చూడగా బైబిల్లో ఇలా రాయబడింది. అందుకు రాజు, నేను నలుగురు మనుషులు బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను, వారికి హాని ఏమీయూ కలగలేదు. నాలుగో వాని రూపం దేవతల రూపమును పోలినదని వారికి ప్రత్యుత్తరమిచ్చెను. ప్రియమైన వారులారా, ఇక్కడ దేవుని దాసులు కనిపిస్తారు. వారు షద్రకు, మేషాకు, అబేద్నెగో అను దేవుని దాసులు. దేవుని దాసులు వీరు యూదులు అని మనకు అర్థమైంది, మనకు తెలిసిన విషయం. మొదటి అధ్యాయంలో వారి యొక్క తీర్మానం మనం ఎరుగుదము. అప్పుడు వారితో పాటు దానియేలు కూడా ఉన్నాడు. రాజు భుజించే భోజనం, పానం చేయు ద్రాక్షరసం పుచ్చుకొని తమను అపవిత్రపరచుకొనకూడదని ఉద్దేశించి రాజు యొక్క భోజనాన్ని తినకుండా వారు మానారు. 16 ఏళ్ళ వయస్సు, చెరలో ఉన్నారు, పరాయి రాజు కింద ఉన్నారు. అయినప్పటికీ ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా తమ దేవుణ్ణి మాత్రం మర్చిపోయిన వారు కాదు. నిర్గమకాండం 20 అధ్యాయంలో దేవుడిచ్చిన ఆజ్ఞలను మర్చిపోయిన వాళ్ళు కాదు. ఎందుకంటే వారి యొక్క తల్లిదండ్రులు తమ కుమారులకు నేర్పినట్టుగా వారు కూడా నేర్చుకున్నట్టుగా మనం చూస్తాం. కాబట్టి వారు పరిశుద్ధులుగా జీవించాలా అనే ఆలోచన గలవారు. నేను పరిశుద్ధుడైన ప్రకారం మీరును సమస్త విషయంలో పరిశుద్ధులై ఉండండి అని దేవుడు చెప్పిన మాటకు వాళ్ళు కట్టుబడి అలాగే జీవించినారు, అలాగే బతికినారు. ఈ మూడవ అధ్యాయానికి వచ్చే లోపల ఇక్కడ మండుచున్న అగ్నిగుండం కనిపిస్తుంది. ఎవరి కోసం ఈ మండుచున్న అగ్నిగుండము అంటే, నెబుకద్నెజరు రాజు మైదానంలో బ్రహ్మాండమైన ఒక విగ్రహాన్ని నిలిపినట్టుగా మనం చూస్తాం. ఆ విగ్రహానికి ప్రతి వ్యక్తి కూడా మొక్కాలి, ఆరాధించాలా, పూజించాలా అనే ఒక ఆజ్ఞ బయలుదేరింది. మామూలుగా అయితే అందరూ పూజిస్తారు, కానీ అందులో దేవుని పిల్లలు ఏమాత్రము కూడా పూజించరు. ఇది వారికి ఒక పరీక్ష అని చెప్పుకోవాలి, ఒక పరీక్ష. అప్పటికి దానియేలు లేడు ఇక్కడ, ఏమో తెలియదు ఏడున్నాడో, కానీ వీరు ముగ్గురు మాత్రమే ఉన్నారు ఆ సందర్భములో. రెండవ అధ్యాయంలో రాజు కలబడింది విగ్రహం గురించి, ఆ విగ్రహాన్ని చేశాడు. ఇప్పుడు ఏమంటున్నంటే దానికి పూజించండి, పూజ చేయండి అంటగా దేవుని వాక్యమే మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. ఒక దూత చాటింపేశాడు అంటే ఏం చాటింపేశాడు దూత అంటే, వచనం 4 వచనం చూడండి, 3వ అధ్యాయం 4 వచనంలో, ఇట్లుండగా ఒక దూత చాటించినది ఏమనగా, జనులారా, దేశస్థులారా, ఆయా భాషలు మాట్లాడే వారులారా, మీకు ఆజ్ఞాపించుచున్నాను ఏమనగా, బాక, పిలంగ్రోవి, పెద్ద వీణె, చింపోని వీణె, విపంచిక, సకల విధములకు వాయిద్య ధ్వనులు మీకు వినబడినప్పుడు రాజుకు నెబుకద్నెజరు నిలబెట్టించిన బంగారు ప్రతిమ ఎదుట సాగిలపడి నమస్కారము చేయాలా. సాగిలపడి నమస్కరింపని వాడెవడో మండుచున్న అగ్నిగుండములో తక్షణమే పడవేయబడును అని ఆజ్ఞాపించాడు. సాటింపేశారు. అందరూ కూడా వస్తున్నారు, వరుసల ప్రకారంగా, గోత్రాల ప్రకారంగా వస్తున్నారు, మొక్కుతూ ఉన్నారు, సాగిల పడుతున్నారు, పూజిస్తున్నారు, వెళ్ళిపోతూ ఉన్నారు. అయితే యూదా బాలురు మాత్రమే అక్కడ నిలబడ్డారు. వారు రావడం లేదు, పూజించడం లేదు, మొక్కడం లేదు, సాగిల పడడం లేదు. ఇది అక్కడ ఉన్నటువంటి అధిపతులు, సేనాధిపతులు, సంస్థానాధిపతులు గమనిస్తూ ఉన్నారు. ఏంట్రా అందరూ వచ్చి మొక్కుతూ పూజిస్తూ ఉంటే వీరు రావటం లేదే ఏమిటి అని వారు వెళ్ళారు, అడిగారు, ఏమి పూజించడం లేదు, రాజు ఆజ్ఞాపించాడు కదా అంటే వాళ్ళు చెప్పిన మాట ఏమిటో చూడండి. దేవుని వాక్యం చెబుతూ ఉంది. 6వ వచనానికి జ్ఞాపకం చేద్దాం. 6వ వచనంలో సాగిలపడి నమస్కరింపని వాడెవడో వాడు మండుచున్న అగ్నిగుండంలో తక్షణం పడవేయబడును అని చెప్పినాడు. తర్వాత రాయబడిన మాట జ్ఞాపకం చేసుకుంటే ఇలాగా మనము చూడగలుగుతాం. వచనము 10వ వచనం, రాజా, తాము ఒక కట్టడ నియమించితిరి. ఏదనగా బాకాను, పిల్లను, గురువిని, పెద్ద వీణను, విపంచికను, సింఫోనియాను, సకల విధములగు వాయిద్యధ్వనులు విను ప్రతివాడు సాగిలపడి ఆ బంగారు ప్రతిమకు నమస్కారము చేయవలెను. సాగిలపడి నమస్కరింపని వాడెవడో వాడు మండుచున్న అగ్నిగుండంలో పడవేయబడును. రాజా, తాము షద్రకు, మేషాకు, అబేద్నెగో అను ముగ్గురు యూదులను బబులోను దేశములోని రాచకార్యములు విచారించుటకు నియమించితిరి. ఆ మనుషులు తమరి ఆజ్ఞను లక్ష్య పెట్టలేదు, తమరి దేవతలను పూజించుట లేదు, తమరు నిలబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించుట ఏ లేదు అనిరి అనే మాట కనిపిస్తుంది. వీరెవరు అనగా బబులోను దేశంలోని రాచకార్యములు విచారించుటకు నియమించబడిన వారు. వీరు యూదులు అనే మాట కనిపిస్తూ ఉంది. కాబట్టి వీరు ఆజ్ఞకు, తమరి ఆజ్ఞ లక్ష్య పెట్టలేదు, ఆజ్ఞ లక్ష్య పెట్టలేదు, దేవతలను పూజించలేదు, తమ నిలబెట్టిన బంగారు ప్రతిమకు నమస్కారమే చేయటలేదు. వీరిని నువ్వు హెచ్చించినావు కదా, వీరిని పై స్థానంలో పెట్టినావు కదా, వారే నిన్ను తిరస్కరించినారు రాజా అన్నట్టుగా మాట్లాడినారు. అప్పుడు రాజు సంగతి గ్రహించిన వాడై వారిని పిలిపించాడు. ఇది నిజమా అబద్ధమా అని పిలిపించినాడు. పిలిపించినప్పుడు వారన్నారు, నిజమే అన్నారు. అవునా? షద్రకు, మేషాకు, అబేద్నెగో వారులారా నా యొద్దకు రండి అని పిలిచాడు. నేను విన్న ఈ సమాచారము వాస్తవమేనంటే వాస్తవమే. అవునా? వాస్తవమే రాజా, వాస్తవమే అని చెప్పినప్పుడు ఏం జరిగింది పరిస్థితి చూడండి. వాక్యం చెప్తున్నమాట 16 వచనంలో ఇలా రాయబడింది. 16 వచనంలో షద్రకును మేషకును అబేద్నెగోయు రాజుతో ఇలాగ చెప్పారు, నెబుకద్నెజరు, ఇందును గురించి నీకు ప్రత్యుత్తరమియ్యవలనన్న చింత మాకు లేదు. ఇందును గురించి నువ్వు చెప్పే ప్రతి మాటకు ప్రత్యుత్తరం ఇవ్వాల్సిన చింత మాకేమీ లేదు. ప్రత్యుత్తరం మేము ఇయ్యం, మేము మాట్లాడం. ఎందుకంటే మా దేవుడు సర్వశక్తిమంతుడు, మా దేవుడు ఉన్నవాడు అనువాడు, మా దేవుడు పరలోకమందున్నాడు, ఆయన హెబ్రీయుల దేవుడు అని పిలువబడ్డాడు ఈ భూమి మీద. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు.
ఆయనే సర్వశక్తి గలవాడు, ఆయనకే పూజించాలా, ఆయన్ని ఆరాధించాలా, ఆయన తప్ప మేము ఎవరికి తల వంచేదేముండదు రాజా అని ఆజ్ఞాపించారు. అప్పుడు రాజు యొక్క కోపము అధికమై, అవునా, దేవుని వాక్యమే చెప్తున్న మాట అది. 17వ వచనం రాయబడిన మాట జ్ఞాపకం చేసుకుంటే, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న ఈ వేడిమి గల ఈ అగ్నిగుండంలో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు. నీ వశమున పడకుండా ఆయన మమ్మల్ని రక్షించును. ఒకవేళ రక్షించకపోయినా మేము మాత్రం పూజించం అని చెప్పినారట. జ్ఞాపకం చేస్తుంది దేవుని వాక్యం. కాబట్టి ఈ మాటలు విన్నప్పుడు తన యొద్ద సైన్యం ఉంటుంది కదా, అధికారులు ఉంటారు కదా తనతో పాటు. అప్పుడు తాను అత్యాగ్రహము తెచ్చుకొని గుండాన్ని ఏడంతలు ఎక్కువగా చేశాడంట. దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఈ విషయాన్ని చూడండి, జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎప్పటికన్నా ఏడంతలు వేడిమిగా చేయమని ఆజ్ఞ ఇచ్చాడు. 19వ వచనంలో చివరిలో ఆ మాట కనిపిస్తుంది. ఏడంతలు ఎక్కువ చేయండి, ఈ అగ్ని సరిపోదు వీళ్ళకు, వాళ్ళందులో కాలుతూ నేను చూడాలా, అవునా, వారందులో కాలుతుండగా నేను చూడాలా, ఎక్కువ చేయమని చెప్పాడు, చేశారు. అప్పుడు వచనం 20లో రాయబడిన మాట చూడండి. తన సైన్యములో నుండి బలిష్ఠులలో కొందరిని పిలిపించినాడు. పిలిపించి షద్రకు మేషాకును అబేద్నెగోయును బంధించి వేడిమి కలిగి మండుచున్న ఆ గుండములో పడవేయుడని ఆజ్ఞాపించినాడు. ఆజ్ఞాపించాడంట. బలిష్ఠులను పిలిపించినాడు. వీరిని ఎత్తి పారేయండి, వీరు నా మాట వినలేదు, నా ఆజ్ఞను తిరస్కరించారు, నా సన్నిధిలో వీళ్ళు ఉండకూడదు, నా ముఖాన నా ఎదురు వీళ్ళు ఉండకూడదు, కనిపించకూడదు అన్నప్పుడు వారు వీరిని ఎత్తి నడి సముద్రములో కదా, లేదా ఆ వాక్యం చదవం చూడండి, 21వ వచనం రాయబడిన మాట జ్ఞాపకం చేసుకున్నప్పుడు, వారు వారి అంగీలను, నిలువుటంగీలను, పై వస్త్రములను, తక్కిన వస్త్రములను తీయకయే ఉన్న పాటున ముగ్గురిని వేడిమి కలిగి మండుచున్న ఆ గుండము నడుమ విసిరివేశారు, పడేశారు. బట్టలట్నే ఉన్నాయి, వారిని బంధించారు, వారిని పడేసినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. బంధించేటప్పుడు వీళ్ళేమనలే, లేకపోతే వీరి ముగ్గురు తీర్మానం ఒకటే, మనం చనిపోతాం కానీ మనం దేవుడు రక్షిస్తాడు మనల్ని అనే తీర్మానం, విశ్వాసం.
ఒకవేళ వీరిలో ఎవరైనా ఒకవేళ పిరికి ఆత్మగా ఉంటే కనుక అక్కడ దేవుని కార్యము ఏమాత్రం కూడా జరగదు. వీరిని బంధించేటప్పుడు కానీ ఎత్తి పడేసేటప్పుడు కానీ వీరు ఏమాత్రం కూడా భయపడలేదు, సందేహింపలేదు, వీరు కేకలు వేయలేదు, వీరు అరవలేదు. మేము లోబడతాము, మేము పూజిస్తాము మీ దేవుళ్ళ కానీ అన్నవారు ఏమాత్రం కాదు. ఎందుకంటే వారు చెప్పిన మాట కదా, మా దేవుడు రక్షించడానికి సమర్థుడు, మా దేవుడు రక్షించకపోయినా సరే మేము కాలడానికైనా సిద్ధంగా ఉన్నాము అన్నారన్నమాట. అంత ధైర్యంగా చెప్పిన వాళ్ళు ఇంకా బంధిస్తప్పుడు ఏమంటారు, పడేస్తప్పుడు ఏమంటారు వాళ్ళు ఇంకా? అవునా, వారిని పడేసినారు. పడేయగానే ఏం జరిగింది? 22వ వచనములో గమనిస్తే, రాజాజ్ఞ తీవ్రమైనందున గుండము మిక్కిలి వేడిమి కలిగినందున షద్రకు మేషాకు అబేద్నెగోలను విసిరివేసిన మనుషులు అగ్నిజ్వాలల చేత కాల్చబడి చచ్చిపోయినారు. 23వ వచనం, షద్రకు మేషాకు అబేద్నెగోయను ఆ ముగ్గురు మనుషులు బంధింపబడిన వారై వేడిమి కలిగి మండుచున్న ఆ గుండములో పడగా రాజగు నెబుకద్నెజరు ఆశ్చర్యపడి తీవ్రముగా లేచి, మేము ముగ్గురు మనుషులను బంధించి ఈ అగ్నిలో వేసితిమి కదా అని తన మంత్రులకు అడిగినాడు. వారు, రాజా సత్యమే అని రాజుతో ప్రత్యుత్తరం ఇచ్చిరి. అందుకు రాజు, నేను నలుగురు మనుషులను బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను, వారికి హాని ఏమీ కలగలేదు. నాలుగో వాని రూపము దేవతల రూపమును పోలినదని వారికి ప్రత్యుత్తరం ఇచ్చెను. ప్రియమైన సోదరి సోదరులారా, వారు ముగ్గురిని వేయగా అందులో నాలుగో వాడు కూడా కనిపించినాడు. వారు వేసింది ముగ్గురిని, అయితే నాలుగో వాడు కనిపించినాడు. ఆ నాలుగో వాడి రూపము దేవత రూపమట, దేవతల రూపం గల రూపం అనే మాట కనిపిస్తూ ఉంది. అంటే దేవుడే దిగి వచ్చినట్టుగా మనం చూస్తాం, ప్రభు అయిన యేసుక్రీస్తు. రాజుకు ఆశ్చర్యం అనిపించింది, మనం వేసింది ముగ్గురిమే కదా, మనం వేసింది ముగ్గురిమే కదా, అయితే నలుగురున్నారు అందులో అన్నాడు. మరో మాట, వారికి ఏ హాని కలగలేదు, వారు అగ్నిగుండంలో సంచారము చేస్తున్నారు, సంచరిస్తున్నారు. అందులో పడి వాళ్ళు కేకలు వేయలే, ఏడవలే ఆ మంటలకు. మంటలు ఏమైనాయంటే చల్లారిపోయినాయి, అంటే వేడి మీద తగ్గిపోయింది. ఎందుకంటే దేవుడు వారితో పాటు ఉన్నాడు కాబట్టి.
వారు సంచారం చేస్తున్నారు, తిరుగుతూ ఉన్నారు. రాజు ఆశ్చర్యం అనిపించింది. అడిగాడు, మనం వేసింది ముగ్గురమే కదా అంటే అవును, అయితే నాలుగో వాడు కూడా ఉన్నాడు వారితో పాటు. సత్యమే, నిజమే, వాస్తవమే. అయితే నాలుగో వాని రూపము దేవతలను పోలినదై అనే మాట కనిపిస్తుంది. అంతట రాజు అన్నాడు 26వ వచనములో, అంతట నెబుకద్నెజరు వేడిమి కలిగి మండుచున్న ఆ గుండము వారి వాకిలి దగ్గరకు వచ్చి పిలిచాడు, షద్రకు మేషాకు అబేద్నెగో అనువారులారా, మహోన్నతుడగు దేవుని దాసులారా, బయటికి వచ్చి నా యొద్దకు రండి అని పిలవగా వారు ముగ్గురు కూడా అగ్ని నుంచి బయటికి వచ్చినారు. రాజు వెళ్ళి వారిని పిలిచినాడు, రండి బయటికి రండి, పేరు పెట్టి పిలిచినాడు. అంత మాత్రమే కాదు, ఏమన్నాడు తాను అంటే, మహోన్నతులకు దేవుని దాసులారా, మహోన్నతుడకు దేవుని దాసులారా. వీరి దేవుడు మహోన్నతుడు, మహాగణుడు కదా. మహోన్నతుడు, మహాగణుడు, పూజనీయుడు. ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన వాడు. దేవుని దాసులారా బయటికి రండి అని పిలిచినాడు. వారు బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత ఇక అధిపతులేమి, సేనాధిపతులేమి, సహస్రాధిపతులేమి, అవునా, ప్రధానులేమి, మంత్రులేమి, అందరూ కూడి వచ్చి వారిని పరిశీలన చేయగా వారి బట్టలు కాలలేదు, వారి శరీరము కాలలేదు, వారి ఎంటికలు కాలలేదు. ఆశ్చర్యపోయినారు. అది దేవుని దాసుడు, దేవుని పిల్లలు ప్రపంచాన్ని ఆశ్చర్యపరచాల. కొడతాం, తిడతామంటే పారిపోతాం. ఈ సంధికి రాకూడదంటే మనం వెళ్ళిపోతాం. ఇక్కడ సువార్త ప్రకటించకూడదంటే వెళ్ళిపోతాం. కానీ విశ్వాసాన్ని కోల్పోకుండా దేవునికి నమ్మకంగా జీవించి ఆయన యొక్క పరిచర్యలో మనమందరం కూడా ముందుకు సాగేటువంటి వారుగా ఉండాలని దేవుని వాక్యం చెబుతుంది. అగ్నిలాంటి పరీక్ష వచ్చినప్పుడు మనకు ఒకవేళ ఇలాంటి పరీక్ష వస్తే గనక ఏమాత్రం భయపడాల్సిన అవసరము లేదు. రక్షించుటకు సమర్థుడు ఆయన, రక్షించకపోయినా కానీ ఆయన దేవుడే. కాబట్టి ప్రాణం పోవటానికైనా కానీ దేవుని కోసమై మనము సిద్ధపడేవారుగా ఉండాలి. ఇక్కడ ప్రాణం పోతే అక్కడ మనము దేవునితో పాటు ఉంటాం.
అది దేవుడు మనకి నిరీక్షణ. వీరు బంధకాల్లో ఉన్నారు, బంధించబడ్డారు. దేవుడే వచ్చి వారిని విడిపించినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. ఏ రాజైతే ఇశ్రాయేలు దేవుని ధిక్కరించాడో, దూషించాడో, అదే రాజు నుంచి వచ్చిన మాట ఏమిటంటే, షద్రకు మేషాకు అబేద్నెగో వీరి దేవుడు పూజార్హుడు అన్నాడు. ఇక విగ్రహం కాదు, మన దేశపు ప్రతిమలు కాదు, దేవతలు కాదు, వీరి దేవుడే దేవుడు అంతే, వీరి దేవుడే పూజార్హుడు. అవునా? ఆయన తన దూతను పంపించి తన్ను ఆశ్రయించిన వారిని రక్షించినాడు. అది ఆయన తన దూతను పంపించి తన్ను ఆశ్రయించిన వారిని రక్షించినాడు. వాళ్ళొక మాట అన్నారు, మా దేవుడు మమ్మల్ని రక్షించుటకు సమర్థుడు అన్నారు. ఇప్పుడు రాజు అంటున్నాడు, ఈ విధముగా రక్షించగల దేవుడు ఎవడైనా భూమి మీద ఉన్నాడా? అర్థమైందా? ఈ విధంగా అగ్నిగుండంలో పడినా కాలిపోకుండా ఈ విధంగా రక్షించుటకు సమర్థుడైన వాడు ఎవడైనా భూమి మీద ఉన్నాడంటే ఎవడు కూడా భూమి మీద కనిపించలేదు. కాబట్టి వీరి దేవుడే దేవుడు, వీరి దేవుణ్ణి మనం నమ్ముకోవాలా. మన దేశంలో, మన రాష్ట్రంలో, మన ప్రాంతంలో ఎవడే కానీ ఏ విగ్రహానికి పూజించకూడదు, ఏ చెట్టుకు మొక్కకూడదు, ఏ రాయికి మొక్కకూడదు. వీరి దేవుని మనం పూజించాలని ఒక చట్టాన్ని రాసినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ప్రియమైన వారులారా, నేను ఒక శాసనము రాయిచున్నానని చెప్పాడు. కాబట్టి ఈ విధముగా రక్షించకు సమర్థుడకు దేవుడు గాక మరి ఏ దేవుడు లేడు, ఏ దేవుడు లేడు. కాబట్టి ఈ దేవుని మనం పూజించాలా. ఒకవేళ పూజించకపోతే కనుక మిమ్మల్ని నేను తుత్తునీలుగా చేస్తాను, మీ ఇండ్లు పెంటకుప్పగా చేస్తానని ఆజ్ఞాపించాడు. ఆ విధంగా దేవుని దాసులు తమ యొక్క దేవుని యొక్క ఉన్నత స్థాయిని వాళ్ళు బయలుపరిచినారు. మా దేవుడే దేవుడు, ఇక వేరే దేవుళ్ళు లేరు. యేసుక్రీస్తు దేవుడు కదా, యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఆయనలో పక్షపాతం లేదు. ఆయన అందరినీ ప్రేమించేవాడు, ఆయన అందరినీ రక్షించేటువంటి రక్షకుడు అనే మాట వారు బయలుపరిచినారు. అదే కోణంలో నీవు నేను నమ్ముకున్నటువంటి దేవుడు కూడా వారి దేవుడే.
అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, దానియేలు దేవుడు, షద్రకు మేషాకు అబేద్నెగో దేవుడు. ఈనాడు మన దేవుడు కూడా ఆయనే. మనం విశ్వసించినాం, రక్షణ పొందినాం, మారు మనసు పొందుకున్నాం, ఆ ప్రభును ఆరాధిస్తున్నాం. కాబట్టి ఇట్టి సమస్యలు, ఇట్టి బాధలు వచ్చినప్పుడు ప్రభు కోసమై మనం నిలబడేవారుగా ఉండాలా. శ్రమైన, దుఃఖమైన, ఏడుపైన, కన్నీరైన, బాధ అయిన అన్ని విషయాల్లో పౌలు సీలను కొట్టారు, చెరసాలలో వేశారు, బంధించారు. దేవుడే జోక్యం చేసుకొని చెరసాల పునాదులు కదిలించి చివరికి ఖైదీలు రక్షణ పొందడానికి, చెరసాల నాయకుని కుటుంబం రక్షణ పొందడానికి దేవుడు సహాయం చేసినాడు. పేతురు బంధించబడ్డాడు. అపోస్తల కార్యం 12వ అధ్యాయంలో సంఘమంతా ప్రార్థన చేయగా పేతురుకు విడుదల కలిగింది. యోసేపు చెరసాలలో ఉన్నాడు, బంధించబడ్డాడు, దేవుడు విడుదల చేశాడు. ఐగుప్తు దేశానికి యువరాజుగా దేవుడు సహాయం చేశాడు. తన యందు విశ్వాసం ఉంచిన వారిని ఆయన విడిపిస్తాడు, తప్పిస్తాడు, తోడుగా ఉంటాడు, కాపాడుతాడు. అంత గొప్ప దేవుడు మన దేవుడి సంగతి మర్చిపోక ఆయన యందు విశ్వాసం ఉంచి భక్తి జీవితంలో బలపడుతూ మనం ముందుకు కొనసాగుదాం. అట్టి కృప దేవుడు మనకందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రం. వినిపించిన ఈ మాటలు దీవించి ఆశీర్వదించండి, ప్రతిఫలం దయచేయండి. ఎందరు వినగలిగిరో వారి జీవితంలో కార్యం జరిగించి కాపాడుమని మీకు అప్పగించుకుంటూ రక్షకుడు యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.